హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ రోజు అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. అన్నీ సర్దుకోవటం, పూజ కూడా చేసుకున్నది, అది షార్ట్ వీడియోలో పెట్టాను, పెడతాను ఫ్రెండ్స్ చూడండి. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. పాలు కూడా పొంగిచ్చేసాను అనమాట. కనిపిస్తుందా? అదే పాలు కూడా పొంగిచ్చేసాను. ఏంటంటే నేనైతే పాలు ఐదు సార్లు పొంగిస్తాను ఫ్రెండ్స్. కొంతమంది మూడు సార్లు పొంగిస్తారు, కొంతమంది ఐదు సార్లు పొంగిస్తారు, కొంతమంది ఒకసారే పొంగిస్తారనమాట. నేనైతే మాత్రం నాకు ఐదు సెంటిమెంట్ కాబట్టి నేను ఐదు సార్లు పొంగిస్తాను. అయిపోయింది. ఇప్పుడు ఈ పాలు తాగేవాళ్ళు అంటే తాగొచ్చు, కాకపోతే మనకి పాలు పడవు కదా. కాఫీలు టీలు అయితే బాగా లాగేస్తాం కానీ పాలు అంటే పడవు కాబట్టి నేనైతే కాఫీ కలుపుకున్నాను. మా వారికి అయితే పాలు ఇచ్చేసాను, తాగుతాడు కాబట్టి అది. ఇంకోటి ఏంటంటే ఇలా ఉందన్నమాట, అంతా క్లీన్ అయిపోయింది. ఇంకొద్దిగా ఉంది, అంటే వస్తువులు ఏం కావాలి, వాటర్ బబుల్స్ అవి ఉన్నాయి. ఈరోజు ఏంటంటే మన ఇంటి దగ్గరికి అక్కడికి వెళ్ళేసి అక్కడ మళ్ళీ అక్కడ క్లీన్ చేసుకొని అక్కడ ఎవరికన్నా రెంట్కి ఇచ్చేసి మళ్ళీ రావాలి. వచ్చిన కాడి నుంచి అయితే మళ్ళీ డ్యూటీకి చలో చావు. ఇది ఇప్పుడైతే క్లీన్ అయిపోయిందమ్మా మొత్తం. పూజ గది మీకు అగపడుతుందా ఫ్రెండ్స్? అదిగో అగపడుతుంది కదా ఇక్కడికి. అదే నేను దీపం పెట్టుకున్నాను అనమాట. కాకపోతే ఇంట్లో పూజ గది ఏది లేదు. ఇంకా అక్కోళ్ళు ఎప్పుడు పంపిస్తారు ఇంటికి వాళ్ళు, అప్పుడు అప్పుడు దాకా నేను ఉండలేక నాకేంటంటే దీపం పెట్టుకుంది అసలు నా వల్ల కాదు ఫ్రెండ్స్, నాకు నిద్ర కూడా పట్టదు. సోమవారం అంతకుముందు ఒక పది రోజులు, అంటే లేడీస్కి కొన్ని ఇబ్బందులు ఉంటాయి కదా, ఫైవ్ డేస్ అంతకుముందు, మళ్ళీ మధ్యలో ఒక ఐదు రోజులు, మళ్ళీ ఒక ఐదు రోజులు, పదిహేను రోజుల నుంచి అసలు నేను దీపమే పెట్టపోయేలకి నాకైతే అసలు మనసు ఎంత చిరాకుగా అనిపించిందో. డైలీ దీపం పెట్టుకునే వాళ్ళకైతే నిజంగా చాలా మనసు ప్రశాంతంగా ఉంటుంది. నాకు అట్ట అలవాటు అయిపోయింది ఫ్రెండ్స్. నేను డైలీ దీపం పెట్టుకుంది అయితే నాకు ఇబ్బందిగా ఉంటుంది అనమాట. పెట్టుకుంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఎవరికైనా సరే పూజ చేసుకోవటం అలవాటు పడ్డోళ్ళకైతే ఇదేనమాట. ఇంకోటి ఏందో చెప్పనా, పూజ చేసుకుంటుంటే మనకి మనకి అంటే ఓర్పు కూడా ఖచ్చితంగా ఉంటుంది ఫ్రెండ్స్. మనం దీపం అనేది పెట్టుకోకపోతే ఎవరన్నా ఏదన్నా ఒక మాట అన్నా కానీ మనం కూడా నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతూనే ఉంటాము. మనం పూజ చేసుకుంటా దీపం పెట్టుకొని ఎవరైనా ఏదైనా అన్నా కానీ ఆ దీపం కలి చూస్తా మనకి అంటే మనసులో ఎవరు ఏ కులం దేవుణ్ణి పూజించినా కానీ వాళ్ళని మనసులో తలుసుకుంటూ ఉంటే ఓర్పు అనేది ఖచ్చితంగా వస్తుంది. అది మనం అనకపోయినా మనల్ని ఎవరైతే తిట్టారో వాళ్ళకి ఖచ్చితంగా దేవుడు అనేవాడు ఖచ్చితంగా చూపిస్తాడు. ఇదైతే నా విషయంలో జరిగింది, జరుగుతుంది. కాబట్టి మనమైతే తొందరపడి ఎవరిని ఒక మాట అయితే అనకూడదు. నేను నేర్చుకుంది ఏంటంటే ఇదేనమాట. మనసు ప్రశాంతంగా ఉంటే మన ఇల్లు కూడా ప్రశాంతంగా ఉంటుంది, మన బిడ్డ ప్రశాంతంగా ఉంటాడు, మన హస్బెండ్ ప్రశాంతంగా ఉంటాడు. కొంతమంది లేడీస్ ఏం చేస్తారంటే ఫ్రెండ్స్, నేను చాలామందిని చూశాను, వంట రూమ్లో ఉండి హస్బెండ్ ఏదన్నా అన్నా వంట రూమ్లో ఉండి ఊరికే ఏడుస్తూ ఉంటారు. దయచేసి ఎవ్వరు అలా చేయమాకండి. కష్టాలనే అందరికీ ఉంటాయి. ఒక ఆడకూతురు ఇంటి ఇల్లాలు వంట రూమ్లో ఉండి ఏడ్చిందంటే అస్సలు ఆ దరిద్రం అస్సలు పోనే పోదు. మీకు ఏదన్నా బాధ వచ్చిందా, ఏడుపు వచ్చిందా, పోయి బెడ్రూమ్లో పోయి కూర్చొని ఏడవండి. ఎంతసేపు ఏడుస్తారో అంతసేపు ఏడవండి. కానీ నడింట్లో వంట రూమ్లో మాత్రం ఏడవద్దు. అసలుకి ఏడ్చారంటే మీ కాపురం అనేది అస్సలకి ఎక్కిరాదు. ఇది మాత్రం పక్కా. కానీ మీరు ఏ సిద్ధాంతం ఏ పూజారులైనా అడగండి, ఇబ్బంది ఏం లేదు. అస్సలు మాత్రం వంట రూమ్లో కన్నీరు అనేది కారకూడదు. అది ఇది మాత్రం ఎవరైనా సరే తెలిసిన వాళ్ళు అయితే మాకు తెలుసు అక్క అని కామెంట్ పెట్టండి. ఇది పక్కా నిజం ఫ్రెండ్స్. ఇది మాత్రం కొన్ని కొన్ని అంటే కొంతమంది ఏమనుకుంటారంటే, ఆహా ఏడితేనే అంత ఇదా, ఏడకుండా సంతోషంగా ఉంటే కలిసి వస్తుందా అంటే, మనకి మన మొహాన కష్టాలు రాసి పెట్టుండయా సుఖాలు రాసి పెట్టుండయో తెలియదు. కానీ ఖచ్చితంగా కష్టపడ్డోళ్ళకి సుఖం అనేది వస్తుంది, సుఖపడ్డోళ్ళకి కష్టాలు అనేవి వస్తూనే ఉంటాయి. మనం మనుషులం అండి. అన్నీ ఇప్పుడు మన నోటికి అబ్బా ఏది రుచిగా ఉంటే అది తింటల్లా, ఏది టేస్ట్గా ఉంటే అది తింటల్లా. కష్ట సుఖాలు కూడా అంతే, వస్తుంటాయి పోతుంటాయి అంతే. అవి కష్టాలు వచ్చినాయి అని చెప్పేసి అని ఏడుస్తా కూర్చొని జీవితాలు నాశనం చేసుకోమాకండి. సుఖాలు వచ్చినాయి కదా అని చెప్పేసి అని ఎగిరెగిరి పడమాకండి. మనిషి ఎప్పుడు ఒకేలాగా ఉంటేనే మన ప్రవర్తన బాగుంటుంది, మన మీద ఎవరికైనా మంచి ఒపీనియన్ అయినా ఉంటుంది. అంతేగాని అన్ సామెత అంటారు కదా పెద్దోళ్ళు, అన్నీ ఉండాయి ఇస్త్రాకు అణిగి మణిగే ఉంటుంది, ఏం లేని ఇస్త్రాకు ఎగిరెగిరి పడిద్ది అని చెప్పేసి అని. అదంతే. అది పెద్దోళ్ళు ఎందుకు చెప్పారో తెలియదు కానీ కొంతమంది ప్రవర్తన చూస్తే అలానే ఉంటుంది ఫ్రెండ్స్. అందుకనే చెప్తున్నా, నాకు తెలిసింది నేను చెప్తున్నా అంతే. నేనేమన్నా పెద్ద ఇదని నేను చెప్పట్లేదు, నాకు తెలిసినవి నేను చెప్తాను. ఎందుకంటే నాకు కూడా ఈ విషయం తెలియదు, అంటే వంట రూమ్లో ఉండి ఏడవకూడదు అనే విషయాలు నాకు తెలియదు. నాకెవరో పెద్దోళ్ళు చెప్పారు, పెద్దోళ్ళు చెప్పి నేను మీకు చెప్తున్నాను అంతే. నేనేం పుట్టక నుంచి నేర్చుకుని రాలేదు, లేకపోతే ఏమన్నా నేనేం పెద్ద ఇది అని నేను చెప్పట్లేదు. ఒక ఒక్కొక్కళ్ళు చెప్పే మాటలు పెద్ద వయసు వాళ్ళు వాళ్ళు అనగబిచ్చి వాళ్ళు చెప్పే మాటలే మనకి ఇంటే బాగానే బాగుపడతాం. అది మంచి మాటల చెడు మాటల వాళ్ళు చెప్పేదనేది ఆలోచించి, మళ్ళీ పెద్దోళ్ళు చెప్తున్నారు కదా అని చెప్పేసి అని కొంతమంది ఉంటారు చెడు మార్గం వైపే ఎక్కువ చూపిస్తుంటారు. అది అస్సలకి మంచిది కాదండి. మంచి మార్గం అది వాళ్ళు మంచిగా చెప్తున్నారా చెడు చెప్తున్నారా అనేది మన బుద్ధిని బట్టి మన ఆలోచనని బట్టి ఉంటుందన్నమాట అంతే. ఇంకంతకు మించి ఏం లేదు. ఇదనమాట నా దేవుడు గుడి అయితే కంప్లీట్ అయిపోయింది. మీకు చూపిస్తానులే. ఇది పాలు పొంగిచ్చేసుకున్నాను, అయిపోయింది అంతే ఫ్రెండ్స్, ఇంకేం లేదు.
ఇది ఇంకా ఏంటంటే కొన్ని ఉన్నాయి ఫ్రిడ్జ్ కవర్లు అయితే ఉతకలేదు ఫ్రెండ్స్ నేను. అన్ని కర్టన్స్ అన్నీ వేసాను కానీ అవి మర్చిపోయాను అనమాట. అవి ఉతికి మళ్ళీ వేయాలి. అది అంతే ఫ్రెండ్స్, ఇంకేం లేదు, అయిపోయింది. కొద్దిగా మనసు ప్రశాంతంగా ఉంది. దీపం పెట్టుకునే వాళ్ళకి దీపం పెట్టుకున్న రోజులు అయితే నాకు అసలు మనసు చికాకుగా ఉందన్నమాట. అంతే, ఇంకా అంతకు మించి ఏం లేదు. ఇదిగో మన పూజ గది. అది ఇలానే పెట్టుకున్నాం. ఇంకేముంది మనకి ఇంకా అంటే ఏం లేదు కాబట్టి ప్రస్తుతానికి ఇలా పెట్టుకున్నాను నేను. శివ ఇది మీకు తెలుసు కదా, అది అంతే ఫ్రెండ్స్. పైన అది ఇంకా అంతే ఫ్రెండ్స్, ఇంకా అలా పెట్టుకున్నాను అనమాట. ఇంకా చేయగలిగింది ఏం లేదు. ఇంటి ముందు అయితే ముగ్గేసుకున్నా, చిన్న ముగ్గేసుకున్న బుజ్జి ముగ్గు. అంటే రోడ్డు కదా, అది కాక వర్షము అసలు వేయకుండా ఉండకూడదని చెప్పేసి అనేసి మీ అందరికీ తెలుసు నేను శుక్రవారం పూట అయితే ముగ్గేను బొట్టు పెట్టుకోనని. ఇప్పుడైతే కొదమ రోజుల్లో నేను చక్కగా ముగ్గేసుకుంటాము, ఏం చేస్తాము. కొంతమంది నేను ఆల్రెడీ అంతకుముందు వీడియోలో చెప్పాను, కానీ కొంతమంది అడుగుతున్నారు ఎందుకక్క నువ్వు శుక్రవారం బొట్టెందుకు పెట్టుకోవు, ముగ్గెందుకు వేసుకోవు, అందరూ శుక్రవారం అంటే లక్ష్మీదేవి కదా అని అంటారు. నిజమే, అది వాస్తవమే ఫ్రెండ్స్. నేను అంతకుముందు కూడా నేను ముగ్గేసేదాన్ని, ఇంటి ముందు పసుపు కుంకుమ వేసేదాన్ని, అన్నీ చేసేదాన్ని. కాకపోతే ఏంటంటే మా బాబుకి నాలుగో నెల పిల్లోడప్పుడు బాగలేదన్నమాట. ఇప్పుడు మీరు నా దేవుడి పటాలు చూస్తే అర్థమై ఉంటుంది కదా, బాజీ బాబా దర్గా నాయన ఉంది గుంటూరు. అయితే మా ఊర్లో ఉండ దర్గా దగ్గరికి వెళ్తే అప్పుడు అబ్బాయికి బాగైంది. బాగైనప్పుడు ఏంటంటే అక్కడ ఉండ ఒక పెద్ద ఆయన ఉంటాడు కదా దర్గాలైన, ఆయన ఏమన్నాడంటే అమ్మ నీకు నచ్చింది, ఆయనకి నచ్చింది ఏదన్నా వదిలే నువ్వు అని చెప్పేసి అని అన్నాడు. ఆయనకి నచ్చింది ఏం వదిలేయాలా అని చెప్పి ఆలోచిస్తే నాకేం అర్థమైందంటే బొట్టు. అంటే ముస్లిమ్స్ కదా దర్గా నాయన, ఆయనకి బొ బొట్టు అంటే ఇష్టం ఉండదు కదా, అందుకని చెప్పేసి అని నేనేమనుకున్నానంటే సరే శుక్రవారం పూట అయితే నేను బొట్టు పెట్టుకోను, ఆ రోజు ఆయనకి దీపం పెట్టుకొని ఇంకా ఆ రోజు వాటికి నేను బొట్టు పెట్టుకోను అని చెప్పేసి అని దండం పెట్టుకున్నా. అది ఓకే. అప్పుటాంచి నేను బొట్టు అనేది పెట్టుకోను. ఇక ఇంటి ముందు ముగ్గు అంటే నేను అంతకుముందు వేసుకుంటానే ఉంటాను ఫ్రెండ్స్. తర్వాత మళ్ళీ మా బాబుకి మూడు సంవత్సరాలకి చిన్నపిల్లల చేష్టల్లాగా వచ్చింది, పిడిసి వచ్చిందనమాట. అప్పుడు మళ్ళీ నేను ఎక్కడ మైసూర్లో ఉన్న గేటుకెళ్ళి, పొగాకు గేటుకెళ్ళి, అప్పుడు మా అమ్మ వాళ్ళు వాళ్ళు ఏడుస్తూ ఉన్నారు బాబుకి ఎట్టొచ్చిందని. ఇంకప్పుడు నేను అక్కడుండే మామూలు దండం పెట్టుకున్నా, మా బాబుకు నయం అయిపోతే నాయన నేను అక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ నీకు నచ్చింది ఏదన్నా ఉంటే వదిలేస్తాను అని చెప్పేసి అని. అప్పుడు ఏంటంటే ముస్లిమ్స్ ఇంటి ముందు ముగ్గు వేసుకోరు కదా ఫ్రెండ్స్, ఎవరైనా చూడండి ముస్లిమ్స్కి అసలు ముగ్గు వేసుకోరు ఇంటి ముందు. అంటే అది నాకు వాళ్ళు ఎవరు చెప్పలేదు, నాకు అనిపించిందే నేను చేశాను. ఇంకా అప్పుడు ఏంటంటే నేను మళ్ళీ ఇంటి ముందు ముగ్గు కూడా వదిలేసాను అనమాట. శుక్రవారం పూట ఇంటి ముందు ముగ్గు, నా మొహాన బొట్టు, ఈ రెండు ఆయనకు వదిలేసాను అనమాట, పెట్టుకొని నేను. అది ఇంకేదన్నా మర్చిపోయి పెట్టుకుంటే తప్పనిచ్చి మ్యాక్సిమం అసలు పెట్టుకోను. ఏదన్నా మర్చిపోయి పెట్టుకుంటే మాత్రం తర్వాత గుర్తొస్తే తీసేస్తాను ఫ్రెండ్స్, అది అంతేగాని ఇక మిగతా రోజుల్లో అయితే యథా మామూలే. ఇదే ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకుంది, చెప్పింది. మా ఇంట్లో పాలు పొంగించుకుంది కొత్త ఇంట్లో. ఇది కొత్త ఇల్లు అంటే కొత్త ఇల్లేం కాదు, కాకపోతే మనం వచ్చిన తర్వాత అది మన ఇల్లే, హౌస్ మారాం కాబట్టి అంతే ఫ్రెండ్స్. ఇంతే, బాయ్. రేపు టాంచి అయితే వీడియోలు ఫుల్ వీడియోలు వస్తాయి ఫ్రెండ్స్, చూడండి. ఇన్ని రోజుల నుంచి ఏంటంటే కొద్దిగా కుదరలేదు కాబట్టి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, బాయ్, ఇంకుంటాను.